క్రొత్త నిబంధన గ్రంథములోని పదహారవ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని యాభై ఐదవ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన
మరియు యాభై. పౌలు రెండు రెండవ పత్రిక
రెండవ పత్రిక
రెండవ పత్రిక ప్రారంభము. తిమోతికి రాసిన రెండవ పత్రికలో ఉన్న నాలుగు అధ్యాయములలో మొదటి అధ్యాయము.
ప్రారంభము.
క్రీస్తు యేసునందున్న
ప్రారంభము.
క్రీస్తు యేసునందుండన
క్రీస్తు యేసునందున్న
జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి
జీవము గురించిన వాక్యాన్ని బట్టి
జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి
దేవుని చిత్తము వలన
దేవుని చిత్తము వలన
చిత్తం వల్ల
క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు
క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు
అపోస్తలుడు పౌలు
ప్రియ కుమారుడగు తిమోతికి
ప్రియ కుమారుడగు తిమోతికి
తిమోతికి
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి రాయినది.
చెప్పిన ఏంటంటే
తండ్రి అయిన దేవుని నుండి
తండ్రి అయిన దేవుని నుండి
తనైన దేవుని కృప
మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి
కృప మన కృపైన క్రీస్తు యేసు నుండి
ఆయన ప్రభువైన క్రీస్తు యేసు కృప
కృపయు
కృపయు సమాధానం
కృపయు
కనికరమును
కనికరమును
సమము
సమాధానమును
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 కలుగునుగాక.
కలుగునుగాక.
నా ప్రార్థనల యందు
నా ప్రార్థనల యందు
అదే
ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు
ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు
నీ కన్నీళ్లను తలుచుకొని
నీ కన్నీళ్ళు తలుచుకుని
నేను తెలుసుకుని
నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై
నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకై
నేను కలుగుటగా
నిన్ను చూడవలెనని
నిన్ను చూడవలనని
రేయింబగలు ఆపేక్షించుచు
రేయింబగలు అపేక్షించుచు
పేషెంట్
నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును
నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును
జ్ఞాపకము చేసుకుని
జ్ఞాపకం చేసుకుని
జ్ఞాపకము చేసుకొని
నా పితురాచార ప్రకారము
నా పితృాచార ప్రకారము
నిర్మలమైన మనస్సాక్షితో
నిర్మలమైన మనసాక్షితో
నేను సేవించుచున్న దేవుని యెడల
నేను సేవించిన ఎలా
నేను సేవించుచున్న దేవుని ఎడల
కృతజ్ఞుడనై ఉన్నాను.
నేను కృతజ్ఞుడనై ఉన్నాను.
ఆ విశ్వాసము మొదట
నా విశ్వాసం మొదట
నీ అవ్వ అయిన లోయిలోను
నీ అవ్వ అయిన లోయిలోను
నీ తల్లి అయిన యునీకేలోను
నీ తల్లి అయిన యునీకిలోను వసించెను.
వసించెను. అది నీయందు
అది నీ యందు
అని
సహవసించుచున్నదని
సహవసించుతున్న
నేను రూఢిగా నమ్ముచున్నాను.
సహవసించుచున్నదని
నేను
నిన్ను రూఢిగా నమ్ముచున్నాను.
ఆ హేతువు చేత
ఆ హేతువు చేత
ఆ హేతువు చేత
నా హస్త నిక్షేపణము వలన
నా హస్త నిక్షేపము వలన
నిక్షేపం వల్ల
నీకు కలిగిన దేవుని కృపావరము
నీకు కలిగిన దేవుని కృపావరము
కృపను
ప్రజ్వలింప చేయవలెనని
ప్రజ్వలింప చేయవలనని
ప్రజ్వలింపచేయాలని
నీకు జ్ఞాపకము చేయుచున్నాను.
నీకు జ్ఞాపకము చేయుచున్నాను.
జ్ఞాపకం
దేవుడు మనకు శక్తియు
దేవుడు మనకు శక్తియు ప్రేమయు
ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల
ఇంద్రియ నిగ్రహమును గల
ఇంద్రియ నిగ్రహము గల
ఆత్మనే ఇచ్చెను గాని
ఆత్మనే ఇచ్చెను గాని
ఆత్మనిచ్చెను గాని
పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
ఈ గల ఆత్మనియ్యలేదు.
పిరికితనము గల ఆత్మనియ్యలేదు.